మూసీ ప్రక్షాళన ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ సర్కార్ ఆ దిశగా వేగంగా అడుగు ముందుకేసింది. అయితే మూసీ పరివాహక బాధితుల నుండి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఎన్నో ఏళ్లుగా తమకు నీడనిచ్చిన గూడును కూల్చేస్తుంటే భావోద్వేగానికి లోనవుతున్నారు నిర్వాసితులు. ఈ క్రమంలోనే మూసీ పరివాహక ప్రాంత నిర్వాసితులకు ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలని సర్కారు డిసైడ్ అయింది. మూసీ నది నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. సెర్ఫ్ సీఈఓ చైర్మన్గా 14 మంది సభ్యులతో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక కమిటీ మూసీ బాధితులకు ఏ విధంగా ఉపాధి కల్పించవచ్చన్న దానిపై చర్చించి ప్రభుత్వానికి నివేదిక అందించనుంది. అయితే మూసీ సుందరీకరణకయ్యే బడ్జెట్పై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అది బ్యూటిఫికేషన్ కాదు, లూటిఫికేషన్ అంటూ ఘాటుగా విమర్శిస్తున్నారు మాజీ మంత్రి కేటీఆర్. రేవంత్కు కోపముంటే తమ ఇళ్లు కూల్చాలని, పేదల ఇళ్ల జోలికి వెళ్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. బీఆర్ఎస్ స్పీడుకి బ్రేకేసే ప్రయత్నాల్లో ఉంది కాంగ్రెస్. ఇందుకోసం బీఆర్ఎస్ హయాంలోనే మూసీ ఆక్రమణలు తొలగించేందుకు సిద్ధమైన విషయాన్ని జనంలో చర్చకు పెడుతోంది. మరోవైపు విపక్షాల విమర్శలకు తను రియాక్ట్ అయ్యారు cm revanth reddy. మూసీ నిర్వాసితులను ఏ విధంగా ఆదుకోవాలో విపక్షాలు సలహా ఇవ్వాలని సూచించారు. ముఖ్య నేతలను పిలిచి భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ చర్చలు జరపాలని కోరారు. కేటీఆర్, హరీష్ రావు, ఈటెల సచివాలయానికి వస్తే వారి సూచనలు స్వీకరిస్తామన్నారు. ఇలా మూసీ సాక్షిగా తెలంగాణలో ప్రధాన రాజకీయ పక్షాల మధ్య బిగ్ ఫైట్ రోజుకో మలుపు తిరుగుతోంది. ఒప్పించైనా సరే మూసీ సుందరీకరణ చేయాలన్నది ప్రభుత్వ వ్యూహం. ఎందాకైనా సరే పోయి కూల్చివేతలను ఆపాలన్నది విపక్షాల వ్యూహం. మరి ఇలాంటి టైంలో చర్చకు రావాలన్న రేవంత్ ప్రతిపాదనకు విపక్షాలు సహకరిస్తాయా? కేటీఆర్, హరీష్, ఈటెల సరే అంటారా, సారీ అంటారా? వేచి చూడాల్సిందే.